Please click the link below.
No smoking, no alcohol. Use headphones for best experience.
బెలూన్ల వ్యాపారి రాముడి కథ. అనగనగా ఒక ఊర్లో రాముడు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు జాతరలో రంగురంగుల బలూన్లు అమ్ముతూ జీవనం సాగించేవాడు. అతని దగ్గర ఎరుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ ఇలా చాలా రకాల బెలూన్లు ఉండేవి. వ్యాపారం మందగించినప్పుడల్లా రాముడు ఒక హీలియం బెలూన్ను ఆకాశంలోకి వదిలేవాడు. ఆ బలూన్ పైకి వెళ్ళగానే పిల్లలందరూ ఆనందంతో కేకలు వేస్తూ అతని దగ్గరికి వచ్చి బెలూన్లు కొనుక్కునేవారు. దాంతో అతని అమ్మకాలు మళ్ళీ పెరిగేవి. ఇలా రోజంతా అమ్మకాలు తగ్గినప్పుడల్లా రాముడు ఒక బెలూన్ను ఆకాశంలోకి వదులుతూనే ఉండేవాడు. ఒకరోజు రాముడు బెలూన్లు అమ్ముతుండగా ఎవరో తన చొక్కా లాగినట్లు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ చిన్నారి కృష్ణుడు అనే పిల్లాడు నిలబడి ఉన్నాడు. ఆ చిన్నారి కృష్ణుడు, మావయ్య, ఒకవేళ నువ్వు నల్ల బలూన్ను వదిలితే అది కూడా పైకి ఎగురుతుందా అని అమాయకంగా అడిగాడు. ఆ చిన్నారి కృష్ణుడి మాటలకు, అతని ఆందోళనకు రాముడి మనసు కదిలింది. రాముడు మెల్లిగా ఆప్యాయంగా ఇలా సమాధానం చెప్పాడు. నాయనా కృష్ణ, బెలూన్ రంగు ముఖ్యం కాదు, దాని లోపల ఉన్నదే దానిని పైకి ఎగిరేలా చేస్తుంది అని చెప్పాడు. ఈ కథ మనకు గొప్ప నీతిని బోధిస్తుంది. మనలోని శక్తి, సామర్థ్యాలు మన రంగు, రూపం లేదా బయటి లక్షణాలపై ఆధారపడి ఉండవు. మన లోపల ఉన్న నమ్మకం, ఆత్మవిశ్వాసం, సంకల్పం ఇవే మనల్ని జీవితంలో ఉన్నత స్థాయిలకు చేర్చుతాయి.